హలో దోస్తులు, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు సండే స్పెషల్ chicken curry అనమాట. చికెన్ అయితే కాల్చి కట్ చేయించుకొని తీసుకొచ్చిండు మా ఆయన. ఇంకా మా ఆయన చేస్తున్నాడు అనమాట కర్రీ. ఇక్కడైతే మిరపకాయలు కట్ చేస్తున్నాడు ఆయన. chicken curry ఎట్లా చేస్తాడో మీకు చూపిస్తా. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఆల్రెడీ subscribe చేసుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి.
గుంజి గుంజి మొత్తం అంతా టీషర్ట్ నాశనం చేస్తా.
నీకు నేను లేకపోతే తెలుస్తుంది నా విలువ.
ఏం కాదు.
మాటలు అన్నీ రికార్డ్ అవుతున్నాయి.
తెలుసు, అందుకనే అన్నా. రోజు పొద్దుగా లేచి తన వండుకోవచ్చు, కూర వండుకోవచ్చు. నాకు రాకనా చాయ్ పెట్టుకోక రాకనా?
అంటే వెళ్ళిపోమంటున్నావు నన్ను ఇంట్లోకించి?
నువ్వు ఫస్ట్ పోను, నీ దమ్ముంటే నువ్వు ఇడికి పో.
ఇంట్లోకించి వెళ్ళిపోమంటున్నావు ఇంట్లోకించి?
పో నువ్వు.
వెళ్ళిపోవాలనా?
నీ ముఖానికి ఒక్కరోజు వేయరా అబ్బా చూస్తే ఎడికైనా.
ఏడికి
మీ అమ్మల ఇంటికి కానీ ఎడికైనా ఒక్కరోజు వేయరా.
ఎందుకు పోనా నేను?
నీ ముఖం కూడా పోదు.
పోతా నేను, మీ అమ్మోళ్ళ ఇంటికి పోతా. మా అమ్మోళ్ళ ఇంటికి పోను.
మా అమ్మల ఇంటికి నువ్వేం దిగి
మీ అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటా నేను.
అవసరం లేదు.
చూసిన ఎంత అదృష్టం మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం.
ఏమొద్దు,
అట్లా ఎవరైనా ఉంటారా?
ఏమొద్దు, అవసరం లేదు.
అందరమ్మ అమ్మగారింటికి పోవాలనుకుంటారు, కానీ అత్తగారింటికాడ ఎవరైనా ఉండాలనుకుంటారా? నేను ఉండాలనుకుంటా.
నా ఎంబడ పడి
నాకు మా అమ్మ వాళ్ళ కన్నా మీ అమ్మ వాళ్ళే ఇష్టం.
నువ్వు అంత సీన్ లేదు. నా ఎంబడ పడి రాక్షసులు పడనీకు, నా ఎంబడ రాక్షసులు పడనీకుంటున్నావు.
రాక్షసినా నేను? రాక్షసినా నేను? సరే చూసుకుందాం. సరే నువ్వు మీ మా అమ్మ వాళ్ళ ఇంటికి పో, నేను మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటా.
మా అమ్మ కిందనే పోతా,
మీ అమ్మ వాళ్ళ ఇంటికి కాదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి పో నువ్వు, నేను మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఉంటా.
ఏం అవసరం లేదు.
సరే నువ్వే ఉండవు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, నేను ఎట్లుంటా? నువ్వు ఉండు నాతోనే, నేను కూడా ఉంటా. అప్పుడు
నాకేం అవసరం?
నాతో పాటు నువ్వు ఉంటే నేను కూడా ఉంటా.
నాకు అవసరం లేదు మా అమ్మ ఇంటి కాడ.
నిన్ను వదిలేసి పోవాలంటే ఎట్లనే ఉంటుంది అబ్బా.
ఏముండదు.
నువ్వు లేకుండా నేను ఉండలేను తెలుసా?
గాడిద
ఒకవేళ నేను పైనకి పోయినా అనుకో, అంటే ఈ పైనకి కాదు ఆ పైనకి, అప్పుడు కూడా నేను మళ్ళీ నీకోసం వస్తా ఈడికి. తెలుసా నీకు? chicken curry చేయడం ఎడ నేర్చుకున్నావు సాయి? ఎవరు నేర్పించిరు చెప్పబ్బా?
నేనే నేర్చుకున్నా.
ఎట్లా?
వండుతుంటే చూసి చూసి.
ఎవరు వండుతుంటే చూసి చూసి?
అందరూ వండుతుంటే.
అందరు వండుతుంటే వాళ్ళ దగ్గరికి నువ్వు ఎందుకు పోయినావు?
తిననీకి పోయినా.
అంటే నువ్వు ఇంట్లో తినవా? బయటనే తింటావా ఎక్కువ? దోస్తుల దగ్గర, దావతులు?
అవే నాకు కావాలి.
ఉంది ఏమేస్తున్నావు?
కారం, ఈ కారం లేనే లేదు అసలు. పరిష్కారం అనవసరంగా ఉప్పు కలిపి చెడగొట్టిన.
ఏమేస్తున్నావు? ధనియాల పొడి. మేము అయితే బియ్యము 1:30కి పెడుతున్నాం. ఇప్పటిదాకా తినకుండా ఉన్నాం అనమాట. 1:30కి బియ్యం అయితే పెడుతున్నా. అంటే ఎందుకు ఇంతసేపు ఎక్కువసేపు ఉన్నామని అంటే టిఫిన్ చేసినాం హోటల్లో, అందుకని బియ్యం అయితే పెట్టేసిన.
అది
చికెన్లో అయితే ఉప్పు, కారం, అల్లిమిల్లిగడ్డ, ఇంకా ధనియాల పొడి, పుదీనా, నూనె, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసేసి కలిపేస్తున్నాడు మా ఆయన.
జర జరుగుతున్నా.
జరిగిన ఎందుకు నేను వీడియో తీసుకోవద్దా?
నువ్వు వీడియో
పెట్టు దాని మీద.
ఇలా పడతా పెద్దదే ఉన్నది,
అలా పట్టది.
పెద్ద తెస్తున్నా.
ఎందుకు ఆ కడాయిలో వండు, చిన్నది బ్లాక్ కలర్ది ఉంది కదా ఒకటి.
వద్దు, ఏ వద్దు
అరే ఇది ఉంది కదా దాంట్లో వండు.
వద్దు వద్దు.
రెండు వాటిని బూగలు.
బూగలు పట్టుకున్నావా? కరవలే అవి?
ఆహా, నాలుగు చచ్చిపోయినాయి.
చంపేసినావా?
చచ్చిపోయినాయి అవంతలు అవే.
ఎట్లా?
గిలాస పెట్టిన ఉంటి దాని మీద. ఒక
గిలాస పెడితే పోయింది.
అన్నది ఒకటి ఉంటే అదేం చచ్చిపోలేదు. సిద్ధం ఎగరేసిండు, ఇట్లా ఎగరేసిండు, అది ఎగిరిపోయింది.
బస్సు ఉంది అయితే ఎగిరేసిన.
నాదైతే చచ్చిపోయింది. దాని మీద
అయ్యో,
దాన్ని
మట్టేసి తవ్వి మట్టేసి
ఆకలి వేసినాం అంతే.
ఒక కొమ్మ పెట్టి ఆకులేసి గిలాస పెట్టి ఆకులేసి.
సాదుకుందాం అనుకున్నావా? దాన్ని పెంచుదాం అనుకున్నావా?
ఏ అయినా మళ్ళీ గిరేద్దాం అనుకున్నా.
సరే సరే, chicken curry రా డాడీ చేస్తుండు.
చెయ్యము.
ఏం చికెన్ తెలుసా ఇది? వెరైటీ చికెన్ కాల్చుకొచ్చి అన్ని కలిపి పెట్టిండు. ఇప్పుడు chicken curry చేస్తాడు డాడీ. బిర్యానీ ఏమంటే ఎత్తలేడు డాడీ.
ఈరోజు సండేనా? Sunday special.
Yes, Sunday special.
ఆ చికెన్ ఇది ఉంది.
ఏంటిది?
నాకు లెగ్ పీస్ కావాలి. లెగ్ పీస్ కావాలి నాకు.
తీసుకో మరి అల్లకించి
ఉండు, వండని.
తీసుకోరా లెగ్ పీస్.
వండని ఫస్ట్.
మీ డాడీ మంచిగా వండుతాడా, నేను మంచిగా వండుతానా?
డాడీ మంచిగా వండుతాడు.
కానీ
నిజం చెప్పురా.
నిజం.
ఎవరు మంచిగా వండుతారు లక్కీ?
డాడీ.
నేను వండితే బాగుండదా?
ఆహా, రోజు నువ్వు వండవు కదా.
ఎవరు వండుతారా మరి?
డాడీ వండుతాడు.
రోజు డాడీ వండుతున్నాడా నీకు?
అవును అవును.
మా మమ్మీ కొడుతుంది చూడు.
నువ్వు మీ డాడీ పార్టీ, నువ్వు మీ డాడీ పార్టీ, చిన్నవాడు నా పార్టీ, బంగారం.
మ్యూ ము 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 ము.
నువ్వు అటు. అయ్యే అంతగానం చికెన్ అలా సరిపోదే, పెద్ద దాంట్లో పెట్టు.
సరిపోతుంది, నేను చేస్తా. మొన్న వేయలే, మొన్న చేసిన కదా.
మొన్న చేసిన ఇంతే తెచ్చినా మొన్న గ్రేవీ కావాలి కదా.
అయితే
ఏం చేస్తావో ఏమో నీకే తెలియాలి. నాకు గ్రేవీ కూడా కావాలి చెప్తున్నా.
గ్రేవీ అయితే అన్నీ అవుతాయి. మూతే.
పని రాదు నన్ను అంటావు నువ్వు. ఎన్ని లెగ్ పీసులు తెచ్చినావు?
రెండే.
నాకు నీకు ఏందే దగ్గొస్తుంది చికెను.
ఏ నువ్వే ఊకే మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తావు, ఏం నాటకాలు ఆడుతావు?
వద్దు నా దగ్గర రాకి, ఇప్పుడు అవసరం లేదు. డిస్టర్బ్ చేస్తున్నా కదా నేను, ఎందుకు వస్తున్నావు మరి నా దగ్గరికి? ఇది ఎందుకు ఇస్తున్నావు?
నాకు
తిట్టేవన్నీ తిడతాడు మళ్ళీ ఏమనంటే. అబ్బో. కారం ఉందే, కారం లేదంటావు.
కారం ఉన్నది, నాకు అసలు కారమే లేదు, అది కూర
కారం ఉంది ఉందబ్బా.
లేదు, కారం నాకు లేదు.
నీకు లేదేంది, నువ్వు వేసుకో మరి నోట్లో కొంచెం కారం ఉంటుంది. మస్తు కారం ఉంది, చాలుగా వేయకు, మసాలా వేయి కావాలంటే.
మసాలాలు రెండు వేసి వద్దయితే వాటికి ఏమయ్యా?
నాకన్నం నాకు ఇదేనా?
ఇది నీది గదే.
కొంచెమే.
ఏ లెగ్ పీస్.
టేస్ట్ ఎట్లుందో చెప్తా. Yummy leg piece. Taste ఎట్లుందో చెప్తా. సూపర్ ఉంది. కడి. చిన్ను బాయ్ చెప్పు చిన్ను. పోవా.